అంతా సంతోషంగా ఉన్నారా? ఈరోజు బీసీ భవన్లో చిట్టిబోయిన సుబ్బరాయుడు యాదవ్ రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్గా నియమితులు కావడం, ఆ సందర్భంగా వేదిక మీద గౌరవ ఎమ్మెల్యే మాధవి గారు, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన మిగతా ముఖ్య నాయకులు, ఈ కార్యక్రమానికి వచ్చిన బీసీ దేవుళ్ళకందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే మిమ్మల్ని దేవుడు అని ఎందుకంటానంటే, తిరుమల వెంకటేశ్వర స్వామికి పోయినప్పుడు తలుపులు తీసి చూపించేది మీరే కాబట్టి. కరెక్టేనా? మీరు తలుపులు తీసి చూపిస్తే దేవుడిని చూస్తాం, మీరు తలుపులు తీసి చూపించకుంటే ఆయన పిలిచినా చూడలేము. అందుకు మిమ్మల్ని దేవుడు అంటే మిమ్మల్ని చూస్తే వెంకటేశ్వర స్వామిని చూసినట్టే అని నాకు ఒక నమ్మకం. చాలా కష్టపడి పార్టీకి పని చేసిన వాళ్ళు, నమ్మకంగా ఉన్నోళ్ళు, గత పది పన్నెండు సంవత్సరాలుగా మాతో ట్రావెల్ చేసి నా కష్ట నష్టాల్లో ఉన్నోళ్ళు సుబ్బరాయుడు కానీ, రెడ్డయ్య కావచ్చు, అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి కావచ్చు, ఇట్లా అందరూ కూడా గెలుపులో కూడా మొన్న గెలుపులో కూడా చాలా కష్టపడినారు. పోయిన ఐదు సంవత్సరాలు పార్టీ అధికారం లేనప్పుడు వీళ్ళు కూడా అటు ఇటుగా పోయిండొచ్చు, ఎవరు పోలే, చాలా గట్టిగా నిలబడినారు. నాతో పాటు కేసుల్లో కూడా ఉండాలి. ఆ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఏ ధర్నా చేసినా కేసులు పెట్టారు, ఆ కేసుల్లో కూడా ఉండాలి అందరూ. ఆ కేసుల్లో నుంచి కూడా వాళ్ళని అందరినీ బయటికి తీయించే ప్రయత్నం చేస్తానే ఉండాలి. నియోజకవర్గంలో, జిల్లాలో ఇంకా పదవి రావాల్సిన ఆయన సీనియర్ నాయకుడు గోవర్ధన్ రెడ్డి అన్న బాకీ ఉంది. ఆయనకు పదవి ఇవ్వాలని కూడా చాలాసార్లు చెప్పినాం. బహుశా నేను అనుకోవడం ఆయనకి ఇవ్వాల్సిన పదవి ఆయన సీనియారిటీని బట్టి సముచిత స్థానం ఇవ్వాలి కాబట్టి ఇచ్చిన వాళ్ళ టర్మ్ అయిపోయినాక ఆయనకు వస్తుందేమో అని నేను భావిస్తూ ఉన్నా. తప్పకుండా ఆయన కూడా రావాలా, వస్తుంది. ముఖ్యమంత్రి గారు కూడా సరైన గౌరవం ఇస్తారని నేను అనుకుంటా ఉంటా. రాష్ట్రంలోనే మొట్టమొదట ఒక టెంపుల్కు చైర్మన్ ఇచ్చినామంటే అది రెడ్డయ్య యాదవ్కి ఇచ్చినాం. మాకెవరు చెప్పలే, నిజాయితీగా ఎవరు కష్టపడినారనేది మాకు బ్రెయిన్లో ఉంది కాబట్టి ప్రాధాన్యత ఖమ్మంలో ఇచ్చుకుంటూ వస్తున్నాం. వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్గా గండికోట సుబ్బయ్య పనిచేస్తూ ఉన్నట్టు ఇచ్చినాం. ఈరోజు వడ్డెర సంఘం అంతా కూడా మొన్న ఒక విగ్రహం